హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు సింపుల్గా సేమియా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూపిస్తాను. ఏమంతా ఏముండదు, 5 మినిట్స్లో అయిపోతుంది. చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. నేను చిన్న కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని అందులోకి కొంచెం డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ ఆయిల్లో వేయించుకున్నాను. ఆయిల్ ఇష్టం అంటే వాళ్ళు నెయ్యి తినరు కాబట్టి నేను ఆయిల్లో వేంపుతున్నాను. ఆయిల్లో వేంపుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ మంచిగా వేగాలి. కొందరు నెయ్యి ఇష్టపడతారు, మా ఇంట్లో నెయ్యిని ఇష్టపడరు కాబట్టి నేను నెయ్యిని వేయించలేదు, ఆయిల్లో వేంపాను. ఇవి కొంచెం మంచిగా వేగాక వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇవన్నీ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇదే ఆయిల్లో ఇప్పుడు సేమియాను వేసుకుందాము. సేమియాను మంచిగా వేంపుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేంపుకోవాలి, మరీ ఎక్కువ కాకుండా మామూలుగా వేయించుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ అంతా వచ్చేంత వరకు మంచిగా వేంపుకొని వీటిని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నాను నేను. కొంచెం ఉడికేంత వరకు కొంచెం ఆయిల్ వాటర్ వేడి వాటరు పోసుకున్నాను. అంతలోపు ఇది కొంచెం ఉడికే అంతలోపు నేను పక్కన పాలు కూడా వేడి చేసుకుంటున్నాను. పాలు హీట్ అయ్యాక కొంచెం ఉంది కదా, ఈ సేమియా కొంచెం ఉడికే టైంలో ఇప్పుడు ఆ పాలని ఇందులో పోసేసుకుందాము. ఈ పాలన్నింటిని పోసుకొని మంచిగా కలుపుకోవాలి ఒకసారి. పూర్తిగా మంచిగా కలుపుకొని కొంచెం ఉడికేయాలి. ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇందులోకి కొన్ని షుగర్, తగినంత షుగర్ వేసుకోవాలి. నేను ఒక కప్పు వేసుకుంటున్నాను. మాకు ఈ స్వీట్ సరిపోతుంది. మరి ఎక్కువ స్వీట్ కాకుండా లైట్గా మేము స్వీట్ తింటాం కాబట్టి ఈ స్వీట్ మాకు సరిపోతుంది. అందుకనే నేను స్వీట్ వేసుకొని కొంచెం ఒక 2 మినిట్స్ ఉంచుకోవాలి. 2 మినిట్స్ ఉడికిన తర్వాత డ్రై ఫ్రూట్స్ మనం ముందే వేంపి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకొని డ్రై ఫ్రూట్స్ తర్వాత కొంచెం యాలకుల పొడి కూడా ఇందులోనే వేసేసుకుందాము. యాలకుల పొడి వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతే అండి. ఒక 2 మినిట్స్ ఉంచి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా అవుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను బౌల్లోకి సర్వింగ్ చేసుకుంటున్నాను. పిల్లలకి ఇవ్వడానికని నేను బౌల్లో వేసేసుకుంటున్నాను. మా పిల్లలకి చాలా చాలా ఇష్టం సేమియా అంటే, అందుకని నేను అప్పుడప్పుడు చేసి పెడతాను. మరి గట్టిగా కాకుండా ఇట్లా పాలలాగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. పాలలాగానే ఉండాలి. చూసా, సింపుల్గా త్వరగా అయిపోయింది. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.